Kurichedu వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో రైతులకు ఇబ్బందిగా ఉన్న ఇసుక, కంకర, మట్టిని ఖాళీ చేయించాలని కురిచేడుకు చెందిన మేరువ పెద్దిరెడ్డి జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ వారికి లిఖితపూర్వకంగా తెలపడంతో శుక్రవారం ఉదయం అధికారుల ఆదేశాల మేరకు Darsi A M C chairman Sheikh Shakeela Miller Bujji, vice chairman Kande గంగయ్యలు పరిశీలించారు. ఇసుక, కంకర, మట్టిని డంపు చేసిన వారితో మాట్లాడి రెండు రోజుల్లో ఖాళీ చేయించాలని సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తమ సొంత నిధులతో మార్కెట్ యార్డు పరిసరాలను శుభ్రం చేసి పిచ్చి మొక్కలను ప్రొక్లేన్తో తొలగించి రైతులకు ఉపయోగపడే విధంగా చేస్తున్నామని ఆయన తెలిపారు.
నమస్కారం అండి. ఈ కురిచేడు మార్కెట్ యార్డ్లో మా ఒంగోలు ఏడిఎం గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది ఇసుక, మట్టి, కంకర తోలుకొని ఈ రా రైతులకు ఇబ్బంది పెడుతున్నారని ఏడిఎం గారు చెప్పగా, నిన్న మార్కెట్ యార్డ్ తరఫున చైర్మన్గా నేను, వైస్ చైర్మన్గా మా గంగయ్య గారు వచ్చి పరిశీలించ పరిశీలించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ రైతులందరూ వచ్చి చిల్ల చెట్లు రాను పోను కొద్దిగా ఆడలు తిరగడానికి ఇబ్బంది అని చెప్పడం, ఈ చెట్లన్నీ ఓపెన్ ప్లాట్ఫారానికి కూడా చెట్లు చుట్టుపక్కల చిల్ల చెట్లు ఉన్నాయి కాబట్టి ఇంక దీనికి మాకు ఏఎంసీలో నిధులు కొరతగా ఉండడం వల్ల మా సొంత నిధులతో ఇద్దరం కలిసి మాట్లాడుకొని ఈ విధంగా చెట్లు ఇవన్నీ బాగా చేయడానికి మేము దాన్ని అంగీకరించి దగ్గరుండి చేపించడం జరుగుతుంది. ఎందుకని ఈ కంకరు, ఇసుక, మట్టి తోలుకునే వాళ్ళు కూడా త్వరగా ఈరోజు రేపట్లో ఖాళీ చేసి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.